మీరు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసామన్నారు, ఆ మేనిఫెస్టో సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో కూడా తీసుకుంటే ఏముందండి, ఇటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కలిపి మిక్స్ చేసేసి ఒక మేనిఫెస్టో తయారు చేశారని చెప్పేసి అనిపించింది. దానిలో కూడా మళ్ళీ మహిళలకి 1500 ఇస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. మీరు ఇవ్వగలరా? మహిళలు ఎంతమంది ఉన్నారండి? 18 సంవత్సరాల నుండి తీసుకుంటే 60 సంవత్సరాల వరకు దాదాపు ఓటర్సే మోర్ దెన్ 2 crores వరకు ఉన్నారు. 2 crores మెంబర్స్కి మీరు నెలకి అంత ఇవ్వగలరా? Is it possible with you in Navyandhra? అలవి కాని హామీలకి ఇచ్చుకుంటూ పోతే ఇప్పటికే మీరు ఇంతకు ముందు మీరు లీడ్ చేసినప్పుడు మీ మేనిఫెస్టోని కనీసం అమలు చేయలేదు కొన్ని పథకాలు కూడా. అలాంటిది ఇవాళ రోజున మళ్ళీ వచ్చి ఇలాంటి మేము ఇలా ఇస్తాము మహిళా శక్తి అని చెప్పేసి రకరకాల హామీలు ఇచ్చుకుంటూ పోతే ఇప్పటి వరకు ఉన్న నమ్మకము ఇంకా ముందు కూడా అసలు లేకుండా పోతుందండి. ఒక విధంగా చెప్పాలంటే అలవి కాని హామీల్ని ఇవ్వద్దు మీరు కనీసం ఎలక్షన్స్లో. ఆల్రెడీ 3000 రూపాయల పెన్షను మా గవర్నమెంట్ మేము ఇస్తున్నాము, మహిళలకు కూడా చేయూత అని ఆసరా అని చెప్పేసి ఒక 18,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్నాము. నెల నెల పెన్షన్ రూపంలో ఇస్తున్నాము. వికలాంగులకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, అలాగే ముసలి వాళ్ళకు కావచ్చు. అవన్నీ మావి కాపీ కొట్టడమే కదా మీరు. అగైన్ మళ్ళీ సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తాము, డెవలప్ చేస్తామంటారు. అంటే ఏంటి, ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు గత 5 సంవత్సరాల నుండి ఏదైతే ఫాలో అవుతున్నారో దాన్ని మీరు ఫాలో అవుతాం అంటున్నారు. అంటే మీ జెండా ఎజెండా అదేనా? కాపీ అండ్ పేస్ట్ అంతే కదా. ముఖ్యంగా అలవి కాని హామీలు ఇవ్వడం.